నమ సర్వధారిణ్యే నమ ఓం సర్వరూపాయ నమ అశోకాయ నమ వజ్రధారిణ్యే నమ మహాహృదయాయ నమ ఓం లలితాయ నమ ఓం చండికమ మహావరదాయ నమ మహారూపాయ నమ ఓం నమస్తే శరణ్యే నమ ఓం జగన్మాతాయ నమ జగరూపాయ నమ జగన్నాత్మకాయ నమ మహాయోగినే నమ నమస్తే నమస్తే దేవతాభ్యో నమ ఓం జగద్బాయే నమ దేవవర్ణాయ నమ ఓం భోగవర్ణాయ నమ ఓం శూలధారిణ్యే నమ యోగినే నమ ఓం దానధారిణ్యే నమ ఓం ఖన్నాయ నమ ఓం సర్వధారిణ్యే నమ ఏకాంతే నమ భూతవాసినే నమ ఓం దైవాయ నమ ఓం దుర్గాయ నమ ఓం దుర్గదేవతాయ ఓం దుర్గాయ నమః ఓం దేవినాథాయ నమః. భక్తాదులారా, నవరాత్రి సందర్భ అమ్మవారి యొక్క కుంకుమార్చన చాలా విశేషమైనటువంటిది. ఇవాళ అమ్మవారు మహాలక్ష్మి విశేషమైనటువంటిది. ఇంతమంది జనం వచ్చినాక అమ్మవారి యొక్క అనుగ్రహం వారి మీద ఉంది. ఆ భగవంతుని దయవల్ల వారందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు సకల విషయాలు సంతానం కలగాలని చెప్పి అమ్మవారి యొక్క ఆశీర్వచనం. కాబట్టి మీరందరూ కూడా అమ్మవారి యొక్క పూజాకార్యం చక్కగా జరుగుతున్నది. తీర్థ ప్రసాదం తీసుకొని అమ్మవారి కృపాలు కావాలని మనం చేస్తున్నాం. జై దుర్గా మాతాకి, జై భవాని మాతాకి, జై మహాలక్ష్మి మాతాకి. ఓం మదన్యే నమః, ఓం దారిణ్యే నమః, ఓం నమో నమః, ఓం జాగాగోపే నమః, ఓం పరరూపాయ నమః, ఓం భవరూపాయ నమః, ఓం నమరూపాయ నమః, జై విఘ్నాథాయ నమః.
నితిన్ స్వామి కుంకుమ ఇవ్వండి. కుంకుమ.
స్వామి.
ఈరోజు 34వ వార్డులో దేవి నవరాత్రుల సందర్భంగా ఈరోజు మహాలక్ష్మి అవతారంలో అమ్మవారు వెలిసి ఉన్నారు. అదేవిధంగా ప్రతి సంవత్సరము ఇక్కడ కుంకుమ పూజ మహాలక్ష్మి అవతారం రోజు శుక్రవారం రోజు జరుపుకోవడం అనేది ఆనవాయితీగా వస్తున్నటువంటి సందర్భం. ఆ సందర్భంలో మనము ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకున్న కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, మహిళా సోదరి మనందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి అమ్మవారు 9 రోజులు 9 అవతారాల్లో వెలిసి ఉన్నది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారము. అయితే ఈరోజు మహాలక్ష్మి అవతారంలో మహిళలందరికీ కూడా అష్టైశ్వర్యాలని, సౌభాగ్యాన్ని, పసుపు కుంకుమలను ఎల్లవేళలా కాపాడాలని ఆ తల్లిని కోరుకుంటూ మేము ఈ పూజ జరిపించుకుంటున్నాము. అదేవిధంగా అన్నపూర్ణాదేవి అవతారంలో మరి ప్రజలందరికీ కూడా అన్నపూర్ణ మాతగా పాడి పంటలు, మరి ధనరాశులను, ధాన్యాల్ని అందించే తల్లిగా మరి ఆ రోజు కొలుస్తున్నాము. మరి అలా కొలవడం వల్ల ఆ అవతారంలో అమ్మవారు మన అందరికీ కూడా అన్నపానీయాలని అందించే తల్లిగా ఆ రోజు కొలుసుకుంటున్నాము. అదేవిధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం ఎత్తి అమ్మవారు ప్రజలందరినీ కాపాడుట కోసము మరి భూమి మీద అవతరించినటువంటి తల్లి కాబట్టి మరి ఈ వేడుకను మనం ఇంత ఘనంగా 9 రోజులు జరుపుకుంటున్నాము. మరి అదేవిధంగా బతుకమ్మ కూడా మహిళలందరికీ కూడా మరి చిన్నప్పటి నుంచి కూడా వారు పెరిగే విధానాన్ని, వారు తర్వాత పెద్ద అయిన తర్వాత అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉండాలనో ఆ విధానాన్ని కూడా అంతటిని తెలియజేసే పండుగగా బతుకమ్మ పండుగను మనం జరుపుకుంటున్నాము. మరి దీనన్న అన్నిటికీ కూడా కారణం ఏంటంటే ఆనాడు ఋషులు మహర్షులు మరి వారందరూ కూడా మన సంస్కృతి సాంప్రదాయాల్ని మరి ఇంత మంచిగా డిజైన్ చేసి పెట్టిండ్రు, మరి మనకు అందించిండ్రు. మరి వారందరికీ కూడా మనం రుణపడే ఉన్నామని చెప్పాలి ఈ సందర్భంగా. మరి ఈ సంస్కృతిని మనం ఎల్లవేళలా కాపాడుకోవాలి అని అంటే మరి ఇలాంటి కార్యక్రమాలు చేసుకున్నప్పుడే, మరి అందరూ తెలుసుకున్నప్పుడే దానికి ఒక ఫలితం ఉంటుంది. వారు చేసిన దానికి కూడా కృషికి కూడా మరి మనం ముందు ముందు అందించేది మరి ఈ విధంగా నడిపించుకుంటూ పోతున్నట్లయితేనే కానీ దానికి లేకపోతే మనం అడుగున పడిపోతాము. కాబట్టి మన దేశ సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన 34వ వార్డు ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఓం కామేశ్వరాయ నమః. ఓం లలితాయ నమః. ఓం ఉమాపురివాయ నమః. ఓం వంశధారాయ నమః. కళాభూతాయ నమః. ఓం మహారూపాయ నమః. ఓం త్రినేత్రాయ నమః. ఓం రత్నమందిరాయ నమః. ఓం భూతాయ నమః. ఓం.